ఇక ముప్పైవ తేదీ మంగళవారం, అద్భుతమైన రోజు, అందరికీ ఇష్టమైన రోజు ఇది కూడా durgashtami. సమస్తమైనటువంటి కష్టములని, ఇబ్బందుల్ని అధిగమించి సంతాన సుమంగళి యోగాన్ని, ధైర్యాన్ని, స్థైర్యాన్ని, ఐశ్వర్యాన్ని, వ్యాపార లాభాన్ని, చైతన్య శక్తిని కలిగించేటువంటి అమ్మవారే durgashtami, దుర్గారూపిణి. దుర్గము అంటే కష్టము, కష్టాలు నాశనం చేసేది దుర్గ. అనేకటువంటి కష్టాలు నాశనం చేసింది దుర్గా అవతారం. కాబట్టి ఈరోజు అమ్మవారిని మనం దుర్గాదేవిగా అలంకరణగా పూజ చేసుకోవాలి. ఇక్కడ అమ్మవారు కూడా అష్టభుజి, షడ్భుజి కూడా పూజిస్తారు కొంతమంది. అష్టభుజిగా చెప్పబడుతోంది. అయితే ఈ అష్టభుజిలో ఉన్న అమ్మవారికి ఈరోజు ఆయుధాలకు పూజ చేయాలి తప్పకుండా. మనం ఆయుధ పూజ చేసుకునేటువంటి శుభమైన రోజు. కొంతమంది నవమి రోజు చేస్తారు, నవమి రోజు కాదు, ఆయుధ పూజ అనేది ఈరోజే చేయాలి. అంటే కంప్యూటర్లు కానీ, నీ పుస్తకానికి, నీ కంప్యూటర్కి, నీ యొక్క టేబుల్కి, నీ యొక్క మిషన్లకి, మోటార్లకి, వాహనానికి, యంత్రాలకి, నీ షాపుకి, నీ యొక్క వ్యాపార స్థలంలో ప్రతి చోట దుర్గమ్మ వారికి ప్రీతిగా ఈ యొక్క ఎర్ర గుమ్మడికాయని బలిచ్చి బూడిద గుమ్మడికాయని కట్టుకోవడం సమస్తమైనటువంటి నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకునే అద్భుతమైనటువంటి ఒక రోజు durgashtami రోజు. ఈరోజు అమ్మవారిని కూడా మనం ఎర్రని ఎరుపుతో ఉన్నటువంటి చీరను అలంకరణ చేయాలి. లేదా లేలేత రక్తవర్ణం ఉంటుంది, రక్తవర్ణం స్టార్టింగ్లో రక్తం చూస్తారా లైట్గా ఉంటుంది, ఆ వర్ణంతో చీర కానివ్వండి, కనకాంబరపు చీర కానివ్వండి, అమ్మవారికి మెరూన్ రంగు చీర కానివ్వండి, లేదా ఆకుపచ్చ చీర కానివ్వండి, ఈ అమ్మ ఈ అమ్మవారికి అటువంటి వస్త్రాలని మనం అలంకరింప చేయవచ్చును. డార్క్ కలర్ గ్రీన్ శారీ కూడా కట్టవచ్చు అమ్మవారికి. అంటే ఈ రకమైనటువంటి చీరలు కట్టడం వల్ల అమ్మవారికి కొంత అనుష్ఠాన బలం మనకు ఎక్కువ పెరుగుతుంది, ఆనందకరమైనటువంటి శుభయోగం పొందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈరోజు మీరు దుర్గా స్తోత్రాన్ని చదువుకోవడం, దుర్గాదేవి అనుగ్రహాన్ని పొందుకోవడం, కుంకుమార్చన తప్పకుండా చేసుకోవాలి. ఈరోజు తప్పకుండా మనం కుంకుమార్చన చేసుకోవాల్సిందే. కుంకుమార్చనలో పది మంది చేత కుంకుమార్చన చేయించేసి మనందరి ప్రసాదాన్ని, కుంకుమ ప్రసాదం అందరికీ సమర్పణ చేయండి. విశేషమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకుంటారు, అమ్మవారి అనుగ్రహంతో ఆనందాన్ని పొందుకోవచ్చు. అలాగే మరి అమ్మవారికి ఏ రకమైనటువంటి పదార్థాలు నివేదన చేయాలి అన్న విషయానికి వచ్చేస్తే, ఆకుకూరలతో చేసిన పదార్థాలు, కేవలం కూరగాయలతో ఉన్నటువంటి పదార్థాలు. ఈ కూరగాయలలో మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆలుగడ్డ వాడకండి. ఆలుగడ్డ అనేది ఇందులో నిషేధించబడింది. చామగడ్డలు వాడచ్చు, ఆలుగడ్డ వాడకూడదు. శాకము ఆకుకూరల పదార్థాలని, ఇతర చామగడ్డ పులుసుకూర అంటారు కదా, చామగడ్డ పులుసుకూర అంటారు. అలాగే ఈరోజు మీరు పొట్లకాయ చేసినటువంటి పెరుగు పచ్చడి, పొట్లకాయ పెరుగు పచ్చడి కూడా అమ్మవారికి విశేషంగా అమ్మవారికి ప్రీతిగా ఉంటుంది. మినపగారెలు, మరియు కొంతమంది కొన్ని ప్రాంతాల్లో మిరపకాయ బజ్జీలు పెడతారు. ఇవన్నీ అడిగింది అమ్మవారిని అడుగుతారు వెటకారంగా. మీరు చదవండి, పుస్తకాల్లో చదివితే దేవి భాగవతంలో, పద్మపురాణంలో ఏ ఏ పదార్థాలు అమ్మవారికి నివేదన చేయాలి చెప్పాను కదండి. ఈ ఆరోగ్య సూత్ర సమయమైన నైవేద్యాలు ఇవన్నీ కూడా ఇంకోటి కాదు. కాబట్టి ఏదో మనం తినడం కోసం కాదు, అవి శాస్త్రంలో పెట్టి మనం పది మందికి ప్రసాదంగా పెట్టాలి. అది కదా చెప్పింది ఇక్కడ. నేనే తింటానడానికి ఇక పూజలు ఎందుకు? రోజు వండుకోవచ్చు కదా, ప్రత్యేకంగా నవరాత్రులు ఎందుకు? నవరాత్రుల్లో నువ్వు స్పెషల్గా చేసావంటే పది మందికి నువ్వు ఉపయోగపడడం కోసం నువ్వు పెట్టిన నైవేద్యం పది మందికి ఉపయోగపడాలి.
పది మందికి సరిపడే ప్రసాదం ఉండాలి. నాలుగు డొప్పలలో పది డొప్పలలో పది మందికి ఇవ్వాలి. అది కదా ప్రసాదం అంటే. దానికోసం చెప్పబడినవన్నీ కూడా. కాబట్టి అలాంటి గారెలు, బజ్జీలు, దధ్యోజనము, చింతపండు పులిహోర, అలాగే అమ్మవారికి మనకి ప్రియమైనటువంటి దధ్యోజనం, మంచి అన్నం, శాఖలైనటువంటి అన్నం, అంటే ఒక రకంగా కదంబం అంటారు. కదంబం కూడా అమ్మవారికి వేళ నివేదన చేయవచ్చున్న విషయాన్ని గుర్తించండి. ఇలా అమ్మవారిని ధూప దీప నైవేద్యాలతో అమ్మవారిని అర్చన చేసి శుభమైనటువంటి అమ్మ అనుగ్రహాన్ని పొందుకునే ప్రయత్నం చేయండి. శుభమస్తు.